నీట్- 2025 పరీక్షా ఫలితాల్లో తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వేలివెన్నులోని శశి విద్యాసంస్థల విద్యార్థులు విజయభేరి మోగించారు. జాతీయ స్థాయిలో సత్తా చాటి ఆల్ ఇండియా ర్యాంకుల్లో 50లోపు 3, 100లోపు 4, 500లోపు 11 ర్యాంకులు సాధించారు. 1000లోపు 16, 5000లోపు 41, 10,000లోపు 84 ర్యాంకులు సాధించినట్లు శశి విద్యాసంస్థల చైర్మన్ బూరుగుపల్లి రవికుమార్ వెల్లడించారు. ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి, సహకరించిన తల్లిదండ్రులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
వివిధ కేటగిరీల్లో మా విద్యార్థులు K Bhanuprakash all India 25th rank, K Mohit Sriram all India 42nd rank, Shashi Govardhan all India 50th rank, Y Sricharan all India 60th rank సాధించారు. అలాగే 50 లోపు 3 ర్యాంకులు, 100 లోపు 4 ర్యాంకులు, 500 లోపు 11 ర్యాంకులు, 1000 లోపు 16 ర్యాంకులు, 5000 లోపు 41 ర్యాంకులు, 10,000 లోపు 84 ర్యాంకులు సాధించారు. ఈ అద్భుత ఫలితాలు సాధించిన మా శశి విద్యార్థులకు, వారిని ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, అలాగే మా అధ్యాపక బృందానికి ధన్యవాదాలు.